హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మీకు నేను కాజు మటన్ Ghee Roast ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా స్పైసీగా, చాలా ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకోవాలండి. దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి కుక్కరు. కొంచెం ఇలా కుక్కర్లో ముందుగానే మనం మటన్ ఉడికించుకోవడం వల్ల ఏమవుతుందంటే మటన్ చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట ఫ్రై చేసుకునేటప్పుడు. చూసారు కదా, దీంట్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి నేను. అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. మనం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు అది కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చి వాసన పోతుంది కదా, అప్పుడు మనం ఏంటంటే ముందుగా మటన్ని మంచిగా స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసుకొని దాన్ని కొంచెం పసుపు, లెమన్ ఇట్లా ఉప్పు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, నేను హాఫ్ కిలో మటన్ అయితే తీసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఇప్పుడు దాన్ని నీట్గా క్లీన్ చేసుకొని ఆ కుక్కర్లో అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం జస్ట్ దానికి సరిపడా టేస్ట్ కోసమని జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఉడకాలి కదండి, సాల్ట్ అవి వేసుకుంటే మంచిగా పడుతుందన్నమాట. దానికి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ కారం కూడా వేసానండి. మనం ఫ్రై చేసేటప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఆల్రెడీ దీంట్లో వేసాం కాబట్టి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇవి మొత్తం మంచిగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టెన్ విజిల్స్ రావాలండి. నైన్ టు టెన్ విజిల్స్ వస్తే ఏంటంటే మనకి మటన్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉడుకుతుందన్నమాట. ఫ్రై అయిన తర్వాత మనకి ఈజీగా అది తినడానికి సాఫ్ట్గా అనిపిస్తుంది, నోటికి చాలా కమ్మగా ఉంటుందన్నమాట. గట్టిగా తగలకుండా మటన్ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే జస్ట్ మనం ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. అంటే అడుగంటకుండా సాఫ్ట్గా అది కుక్ అవడం కోసం అనమాట. చూసారు కదా, ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకొని మనం ఒక ten nine to ten whistles వచ్చే వరకు దాన్ని ఉడికించుకోవాలండి. ఆ వాటర్ కూడా మ్యాక్సిమం ఇనికిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఇలా అవుతుందన్నమాట. మనకి మంచిగా కుక్ అయ్యి కొంచెం అడుగున మనకి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. చూసారు కదా, ఇప్పుడు మనం ఆయిల్ దాంట్లో ఉన్న వాటర్తో పాటే మనం దీన్ని అన్నమా దీన్ని ఫ్రై చేసుకుంటాం అనమాట. చూసారు కదా, ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంకో ప్యాన్ పెట్టుకోవాలండి. మీకు ఐరన్ కడాయి ఉంటే పెట్టేసుకోండి, చాలా బాగా వస్తుంది ఫ్రై ఇంకా ఐరన్ కడాయిలో అయితే. ఇప్పుడు ఇంకో కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. బటర్ ఉంటే బటర్ వేసేసుకోండి. నేను నెయ్యి వేసుకున్నాను, కమ్మటి నెయ్యి ఇంటి దగ్గర నుంచి వస్తుంది మాకు ఈ నెయ్యి అయితే. నెయ్యి వేసుకోవాలండి. ఇది కొంచెం కరిగిన తర్వాత దీంట్లో ఒక గుప్పెడు జీడిపప్పు అయితే వేసుకున్నాను నేను. చూసారు కదా, ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లో సపరేట్గా పెట్టుకోవాలండి. మనం లాస్ట్లో ఇవి యూస్ చేస్తామన్నమాట. ఇంకోటి దాంట్లో మనం అవి రోస్ట్ చేసాం కదా, మనకి మటన్ కూడా మనకి ఆ జీడిపప్పు ఫ్లేవర్ అనేది తెలుస్తుందన్నమాట. ఆయిల్లో నెయ్యిలో వేడి మంచిగా అవి వేగాయి కాబట్టి. ఇప్పుడు ఒక కప్పు ఆనియన్స్ అండి, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. చూసారు కదా, ఎక్కువ మాడ మాడాల్సిన అవసరం లేదండి, ఎక్కువ వేయించొద్దు, జస్ట్ ఇట్లా కలర్ చేంజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్, వాటర్, ఆయిల్, దాంట్లో ఉన్న పేస్ట్తో సహా మొత్తం నీట్గా క్లీన్ చేసి ఇంకా కుక్కర్లో కొంచెం వాటర్ వేసి అది లోపల ఉన్న గ్రేవీ అంతా కలిపి కూడా దీంట్లో వేసేసుకోవచ్చండి. అది మొత్తం ఫ్రై అయ్యేసరికి మనకి వాటర్ అంతా డ్రై అయిపోతుందన్నమాట, ఆయిల్ మాత్రమే పైకి తేలుతుంది. చూసారు కదా, ఇట్లా మనం వాటర్ మొత్తం ఏమీ ఉండకూడదన్నమాట. సో ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక వేసిన కారం సరిపోదండి. సో ఇప్పుడు మనం ఫ్రై కాబట్టి సో ఇప్పుడు మళ్ళీ ఇంకో వన్ స్పూన్ కారం అయితే వేసానండి నేను. ఇందాక హాఫ్ స్పూనే వేసుకున్నాం కదా. ఇంకోటి కారం ఎక్కువ మీకు మీరు వేసే కారం బాగా స్పైసీగా ఉంటే తగ్గించి వేసుకోండి. మాది ఈ కారం అంత ఘాటుగా ఏమి ఉండదండి, అందుకే నేను ఇలా వేసాను అనమాట. ఇంకోటి మనకి కాజు ఇవన్నీ వేస్తాం కాబట్టి, గీ కూడా వేసాం కాబట్టి సో మనకు కొంచెం స్పైసీగా ఉంటేనే ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు సరిపడా ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ అయితే కొంచెం ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. చూసారు కదా. నెక్స్ట్ ఒక చిటికెడు గరం మసాలా అండి, అంటే చెక్క లవంగాలు పొడి, ఇది నేను ఇంట్లోనే చేసి పెట్టుకుంటాను. అలాగే ఫైనల్గా మటన్ మసాలా అండి, హోమ్ మేడ్ మటన్ మసాలా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానన్నమాట. కొంచెం ఒక స్పూన్ మటన్ మసాలా కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు మిర్చి మధ్యలోకి చీల్చి అవి కూడా వేసేసుకోవాలన్నమాట ఫైనల్గా పైన. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మంచిగా మసాలాలన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా క్లీన్ చేసుకొని తరిగేసి దానిపైన చల్లేసుకోవాలండి. చూసారు కదా. ఇప్పుడు ఈ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మటన్కి పట్టేలాగా ఒక్క నిమిషం మూత పెట్టేసి మంచిగా మగ్గిచ్చేసుకుంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పడతాయండి. ఇప్పుడు ఫైనల్గా మనం గీలో రోస్ట్ చేసిన జీడిపప్పు నెయ్యితో పాటుగా పైన వేసేసుకోవాలండి. అంతే, యమ్మీ యమ్మీ టేస్టీ కాజు మటన్ Ghee Roast అయితే సూపర్ అండి. రెస్టారెంట్ స్టైల్ అని చెప్పలేను కానీ కానీ చాలా బాగా వచ్చింది. వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.